Hi అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాల్టి వీడియోలో వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఈ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులోకి three to four tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, రెండించుల దాల్చిన చెక్క, మూడు నుంచి నాలుగు లవంగాలు, ఒక యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు నుంచి మూడు ఆనియన్స్ తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని తొందరగా వేయించుకోవడం కోసం ఉప్పు వేసుకుని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయల ముక్కలన్నీ ఈ విధంగా వేయించుకున్నాక ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వన్ మినిట్ పాటు కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని కలుపుకోవాలండి. ఆ తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు చికెన్ని మగ్గించుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న రెండు నుంచి మూడు టమాటా తరుగు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు టమాటాలు కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకుని చికెన్ని ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి అనేది ఆప్షనల్ అండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అండి. రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.